ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. అశ్విని నక్షత్రంలో పుట్టిన వారి యొక్క గుణగణాలు ఎలాగుంటాయి, వాళ్ళ యొక్క వ్యక్తిత్వం ఎలాగుంటుంది, వాళ్ళ భవిష్యత్తు ఎలాగుంటుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ అశ్విని నక్షత్రంలో పుట్టిన వారు మంచి శక్తి సామర్థ్యాలు ఉంటాయి. వీళ్ళకి 2, 3, 4 పాదాల్లో పుట్టిన వాళ్ళకి కుటుంబ వృద్ధి కలుగుతుంది. ముఖ్యంగా చాలా చిన్న స్థాయి నుంచి చాలా మంచి ఉన్నత స్థాయికి వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. వీళ్ళకి అలంకార ప్రియత్వం ఎక్కువగా ఉంటుంది. భార్యా బిడ్డల మీద, ముఖ్యంగా స్త్రీ పురుషులైతే భార్యా బిడ్డల మీద సంతోషం ఉంటుంది. బలశాలి అవుతారన్న విషయాన్ని గమనించాలి. వీళ్ళకి స్త్రీ యొక్క వాంఛ కూడా అధికంగా ఉంటుంది. అలాగే వీళ్ళు ఖచ్చితంగా కూడా ఉత్తర, దక్షిణ, తూర్పు ప్రాంతాలకు వెళ్తే కనుక, దిక్కులకు వెళ్తే కనుక వీళ్ళకి అభివృద్ధి బాగా జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వీళ్ళకి గృహాలు కూడా దక్షిణ వీధి లేకపోతే తూర్పు దిశలేదు కానీ ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. తాము పుట్టిన ప్లేసుల కంటే, తాము పుట్టిన ప్రాంతాల కంటే వేరే ప్రాంతాల్లోనే వీళ్ళు ఎక్కువగా నివసించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా వీళ్ళు సాధారణంగా అశ్విని నక్షత్ర జాతకులు చాలా వరకు కూడా చామన ఛాయ కలిగి ఉంటారు. వేడి శరీరం ఉంటుంది. దీర్ఘాయుష్యవంతులు అవుతారు. ఖచ్చితంగా కూడా పొడుగ్గా ఉంటారు. ఖచ్చితంగా కూడా విద్యా విఘ్నాలు కూడా వీళ్ళకి కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. వీళ్ళకి ఈ నక్షత్రాలకి, నక్షత్రాదులకి, ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఈ బంధుమిత్రుల వల్ల నిందలు కానీ సమస్యలు కానీ తప్పవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. 40వ సంవత్సరం వరకు కూడా వీళ్ళు స్థిరమైన వసతులు, స్థిరాస్తి అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. స్వార్జితం ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. 40 నుంచి 45 సంవత్సరాల మధ్య భార్య వల్ల కానీ కుటుంబం వల్ల కానీ ఇబ్బందులు పడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. జీవితం గూర్చి 60వ సంవత్సరంలో ఆందోళన, భయం పెరుగుతుంది. అలాగే ఇతరులకు లోబడి ఉండి వీళ్ళు మంచివాళ్ళు అనిపించుకుంటారు. దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. మొత్తం మీద ఈ నక్షత్ర జాతకుల జీవితం సుఖంగాను ఆధ్యాత్మిక దృష్టి కలిగి ముందుకు సాగిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక అశ్విని నక్షత్రంలో పుట్టిన స్త్రీలు అయితే వాళ్ళు కూడా చాలా బలవంతురాలై ఉంటారు. విపరీతమైన గర్వం ఉంటుంది వాళ్ళకి. అలాగే వ్యవహారాలందు మంచి నేర్పు కలిగి ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
ఈ అశ్విని నక్షత్రం దేవగణ నక్షత్రం, యోని గుర్రం అవుతుంది. ఈ అశ్విని నక్షత్రంలో 1వ పాదం నందు జన్మిస్తే కనుక పితృగండం ఉంటుంది, శిశువుకు కూడా దోషం ఉంటుంది. ఈ దోషం 3 నెలల వరకు ఉంటుంది. 2, 3, 4 పాదాల్లో పుట్టినప్పుడు పుడితే పిల్లలు అశ్విని నక్షత్రంలో వాళ్ళకి శాంతి సామాన్యంగా ఉంటుంది. తండ్రి శిశువు యొక్క ముఖాన్ని మంత్రాలతో నూనెలో చూడాల్సిన అవసరం ఉంటుంది. అశ్విని ప్రారంభ కాలంలో 3 గడియలు అరిష్టం, 2 గడియల్ని కొంతమంది 3 గడియలు అంటారు, కొంతమంది 2 గడియలని అంటూ ఉంటారు. అందువల్ల అశ్విని నక్షత్రం 3 గడియలు కూడా మనం విడిచిపెట్టుకుని ఆ తర్వాత మన కార్యక్రమాలు చేసుకోవటం మంచిది. అలాగే ఈ అశ్విని నక్షత్రం దోషపూరితం అంటే శాంతులతో పుట్టిన పిల్లలు ఖచ్చితంగా కూడా హోమ శాంతి చేయాల్సిన అవసరం ఉంటుంది. మహాన్యాసిక రుద్రాభిషేకాలు చేయించాలి. అలాగే నక్షత్రానికి నవగ్రహ జపదానాలకి సువర్ణదానంతో కూడా మనం చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అందువల్ల అశ్విని నక్షత్రంలో జన్మించిన వారికి బాలారిష్ట దోషం కూడా ఉండటానికి ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే రాహు దశలో పాప భుక్తి యందు మారకం కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. అయితే ఏదైనప్పటికీ కూడా వ్యక్తిగత జాతకాన్ని అనుసరించే మనం ఫాలో అవ్వాలి తప్పించి ఏదో ఇలాగుంది కదా అని మనం ఏది కూడా ఒక నిర్ణయానికి రాకూడదు. వ్యక్తిగత జాతకం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన అనేది తప్పకుండా చేయించుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.